Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం ఆదికాండము నలభై అధ్యాయము పదమూడవ వచనం, ఉద్యోగము నీకు ఇప్పించును. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. ఉద్యోగము నీకు ఇప్పించును. ఉదయకాలము దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు, ఉద్యోగము నీకు ఇప్పించును. సో మనము ఉదయకాలము మనకున్న నిరుద్యోగ పరిస్థితులను బట్టి, పేదరికాన్ని బట్టి, ఆర్థిక సమస్యలను బట్టి, రకరకాల పరిస్థితులను బట్టి మన కుటుంబంలో ఈ పరిస్థితులను బట్టి ఆలోచిస్తూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం. మనం దేవుని యొక్క వాక్యంలో చదివినట్లయితే సో అక్కడ ఫరో దగ్గర ఉన్నటువంటి ఇద్దరు ఉద్యోగస్తులు కూడా అదే విషయమే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. ఎప్పుడైతే ఐగుప్తు రాజు యొక్క పానదాయకుడను భక్షకాడును తమ ప్రభు అయిన ఐగుప్తు రాజు ఎడల తప్పు చేసిరని మనం ఆదికాండం నలభై అధ్యాయం మొదటి వచనంలో మనం చదవగలం. సో వారిద్దరి మీద కూడా కోపగించి అక్కడ ఐగుప్తు రాజు సే సేనాధిపతికి అప్పగించినట్లుగా, వాళ్ళ చెరసాలలో బంధించినట్లుగా మన వాక్యంలో చదవగలం. అదే చెర చెరసాలలో అక్కడ యోసేపు కూడా బంధింపబడి ఉన్నట్లుగా మనము ఆదికాండం నలభై అధ్యాయంలో చదవగలం. ఒకరోజు ఈ పానదాయకుల అధిపతి అక్కడ కలగన్నట్టుగా మన వాక్యంలో చదవగలం. సో మనం ఆ పరిస్థితులను బట్టి ఆలోచించినట్లయితే దేవుడు అంటే మనుషుల ఎడల అంటే మన ఎడల ఆయన ఎంత అనుగ్రహకారి అంటే తన అనుగ్రహమును ఎలా ఎలాగైనా కూడా ఏ విధానంలోనైనా కూడా దాన్ని నెరవేర్చుకోగలడు. మనం చాలాసార్లు ఆలోచిస్తూ ఉంటాం, మన స్వంత ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. సో మన ప్లాన్స్ అంటే మనం మనమే మన ఆలోచించుకునే తీరును బట్టి ఆ ఫలితం మనకు దక్కుతుందని మనం చాలా విధాలుగా ఆలోచిస్తూ మనం వేరు వేరు మార్గాలను కోరుకుంటూ ఉంటాం. కానీ ఉదయకాలం దేవుని యొక్క వాక్యంలో మనం చదివినట్లయితే దేవుడు అనుగ్రహం చూపిస్తే సో మనం ఎలాంటి స్థితిలో ఉన్నా, ఎలాంటి శిక్ష పడినా, మన జీవితంలో ఎలాంటి పరిస్థితుల గుండా మనం వెళ్తూ ఉన్నా దేవుడు మన ఎడల అనుగ్రహం చూపినట్లయితే ఖచ్చితంగా మన జీవితంలో మనం కోరిన స్థాయికి దేవుడు మనల్ని తీసుకొని వెళ్ళగలడు. ఉదయకాలం ఈ పానదాయకుడు నా అంటే మనం వాక్యాన్ని బట్టి గ్రహించినట్లయితే తను కల కన్న ప్రకారమే ఆ కలభావం యోసేపు చెప్పిన తర్వాత తన ఉద్యోగం తనకి మరలా ఇప్పించినట్లుగా మనం ఆదికాండం నలభై అధ్యాయం పదమూడవ వచనంలో చదవగలం. ఇంకా మూడు దినములలోగా ఫరో నీ తలను పైకెత్తి నీ ఉద్యోగం నీకు మరలా ఇప్పించును. నీవు అతనికి పానదాయకుడవై ఉన్న నాటి మర్యాద చొప్పున ఫరో గిన్నెను అతని చేతికి అప్పగించెదవు. ఇక్కడ ఏదైతే తన కళ్ళకంటూ వచ్చాడో ఆ కలభావము యోసేపు చెప్పినట్లుగానే దేవుడు అక్కడ తన జీవితంలో నెరవేర్చినట్లుగా మనము వాక్యంలో చదవగలం. ఉదయకాలము మనం సేవిస్తున్నటువంటి దేవుడు ఎవరు అంటే ఆయన మాట తప్పనటువంటి దేవుడు. సో దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకం కానేరదని మనం లూకా సువార్తలో చదవగలం. సో దేవుని యొక్క మాటలు ఆయన నెరవేర్చేటువంటి దేవుడు. ఆయన మనతో ఒక వాగ్దానం చేశాడు అంటే మనం నమ్మినప్పుడు, విశ్వాసం ఉంచి ఆ వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకుంటూ వచ్చినప్పుడు ఖచ్చితంగా మన జీవితంలో నెరవేర్చుట మనం చూడగలం. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనం చదివితే, నీవు పైవాడవుగా ఉందువు గాని క్రింది వాడవుగా ఉందువు, క్రింది వాడవుగా ఉండవు అని మన వాక్యంలో చదువుతాం. సో మనం ఇక్కడ ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం మొదటి వచనంలో మనం చదివితే, దేవుని యొక్క మాట మనం శ్రద్ధగా వింటూ వచ్చినప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదం ఎంత శ్రేష్టంగా మనం అధ్యాయంలో మనం చదవగలమంటే, ఆయన సమస్త జనముల కంటే మనల్ని ఎక్కువగా హెచ్చిస్తానని కూడా ఆ అధ్యాయంలో మనం చదవగలం. అంటే మనం దేవుడు పైవాడుగానే చేస్తాడు కానీ ఎప్పుడు కూడా క్రిందివాడుగా మనం ఒక అంటే మన అంతస్తు ఒక ఎప్పుడు కూడా తగ్గించబడినట్లుగా దేవుడు మనకు చేయడు. ఎవరు అంటే మన దేవుడు గొప్పవాడు, ఆయన మనకి అధిపతి అయినటువంటి దేవుడు, మహోన్నతుడైనటువంటి దేవుడు, సర్వాధికారి అయినటువంటి దేవుడు. ఇంత గొప్ప దేవుని మనం కలిగి ఉన్నప్పుడు తన బిడ్డలంగా మనల్ని కూడా అదే హోదాలో అదే అంతస్తులో దేవుడు చూడాలనుకుంటాడు. ఎప్పుడు కూడా మన విలువనైనా తగ్గించే విధానంగా చేయడు. ఉదయకాలం నీకున్న పరిస్థితులను బట్టి, నీకున్న నిరుద్యోగ స్థితిని బట్టి ఇంకెప్పుడు నాకు ఉద్యోగం వస్తుందిలే అని నిరాశపడుతున్నావేమో, దేవుడు నీకు జ్ఞాపకం చేస్తున్నాడు. యోబు గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఏడో వచనం చదివితే, నీ స్థితి మొదట కొద్దిగా నుండిన తుదను నీవు మహాభివృద్ధి పొందుదువు. ఒకవేళ నీ స్థితి కొద్దిగా ఉండి సో నువ్వు రకరకాల ఆలోచనల చేత ఇరుగు పొరుగు వారిని చూచి, లేక నీ తోటి స్నేహితులను చూసి, నీ సహ అంటే నీతో పాటు ఉన్నటువంటి ఆ కొలీగ్స్ని చూసి నువ్వు బాధపడుతున్నావేమో, అరే నేను వాళ్ళు ఒకే విధంగా జాబ్ చేస్తున్నాం, ఒకే విధానంలో ఉన్నాం, కానీ నా పరిస్థితి ఏంటి ఇలా అయింది, వాళ్ళేంది ఇలా ఉన్నారని కొన్నిసార్లు మన కంటికి వాళ్ళు మెరుగ్గా కనిపించినప్పుడు మనం బాధపడుతూ ఉంటాం. అయితే నువ్వు సేవిస్తున్నటువంటి దేవుని యొక్క విలువ నువ్వు గ్రహించినట్లయితే అంతకంటే అధికంగా దేవుడు నీ విశ్వాసాన్ని వృద్ధి పొందిస్తాడు. అంతేకాదు, అంతకంటే అధికమైన విధానంలో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. పానదాయకుల అధిపతి యోసేపు చెప్పిన మాట విన్నాడు, నమ్మాడు, దాన్ని అన్వయించుకున్నాడు. సో తన ఉద్యోగం తనకి మరలా ఇప్పించినట్టుగా మన వాక్యంలో చదవగలం. ఉదయకాలం మనం యోబు గ్రంథంలో కూడా చదివిన రీతిగా ఎప్పుడైతే మనం యథార్థంగా పవిత్రంగా మనం దేవుని దృష్టిలో ఉంటూ వచ్చినప్పుడు మన స్థితి కొద్దిగా ఉండినా కూడా తుదను నీవు మహాభివృద్ధి పొందుదువని మన వాక్యంలో చదువుతాం. అంతేకాదు, దేవుడు అక్కడ మనము ఆరో వచనంలో చదివితే ఆ మాట నిశ్చయంగా నీ యందు శ్రద్ధ నిలిపాడు. మనము ఆ పవిత్రతను కాపాడుకుంటూ వచ్చినప్పుడు, యథార్థంగా ఉంటూ వచ్చినప్పుడు, దేవుని యొక్క మాట మనం శ్రద్ధగా వింటూ వచ్చినప్పుడు ఖచ్చితంగా దేవుడే మన యందు శ్రద్ధ నిలుపుతాడు. సో మనకి ఉద్యోగం ఇప్పిస్తాడు. అంతేకాదు మన ఆర్థిక పరిస్థితి మెరుగ్గా చేస్తాడు. అంతేకాదు నువ్వు అనారోగ్యంలో ఉన్నావేమో, సో పేదరికంలో, సో రకరకాల చెప్పుకోలేని సమస్యల గుండా నువ్వు వెళ్తున్నావేమో, ఉదయకాలం నా బాధ నేను ఎవరితో చెప్పగలను వారు ఆలోచిస్తున్నావేమో, సో దేవుడు నీకు జ్ఞాపకం చేస్తున్నాడు. నీ పరిస్థితులు ఏవైనా సరే ఉన్న పాటున నేను సేవిస్తున్న దేవుడు ఎవరు, నాలో ఉన్న దేవుడు గొప్పవాడు, ఆయన మాట వినే దేవుడు, నా మాటకు ఉత్తరమిచ్చేటువంటి దేవుడు, సో ఆయన మాట ఇస్తే నెరవేర్చేటువంటి దేవుణ్ణి నేను కలిగి ఉన్నాను అన్న విశ్వాసం నీలో ఉన్నప్పుడు ఖచ్చితంగా నీ దేవుడు నువ్వు అనుకున్న దానికంటే అధికమైన విధానంలో దేవుడు నిన్ను హెచ్చిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అంతేకాదు ఉద్యోగం నీకు ఆయన ఇప్పించేవారుగా ఉంటారు. ఉదయకాలం దేవుడు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. మీ యొక్క వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చి సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.